మీరు లోన్ కోసం చూస్తున్నారా? తక్కువ వడ్డీకి మీకు లోన్ కావాలా? కాగితాలు, పేపర్లు, సంతకాలు ఏమీ అవసరం లేదు. ఇన్కమ్ ప్రూఫ్, సిబిల్ లేకున్నా సరే మేము లోన్ ఇచ్చేస్తాం. ఈ లింక్ పైన ఒక్క క్లిక్ చేయండి. ఇటువంటి పోస్టులు సోషల్ మీడియాలో మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. ఫోన్లకు మెసేజ్లు, ఫోన్లు సైతం వస్తూనే ఉంటాయి. మరి అలాంటివి పట్టించుకుంటే ఏమవుతుందో మీకు తెలుసా? cyber crime దొంగలు ఇప్పుడు కొత్తగా రూట్ మార్చారు. ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తట్లేదని, ఓటీపీలు అడిగితే చెప్పట్లేదని తమ రూట్నే మార్చేశారు. ఇప్పుడు కొత్తగా ఏపీకే ఫైల్స్ పంపించేసి అవి డౌన్లోడ్ చేసి లింక్ క్లిక్ చేయగానే మొత్తం మన అకౌంట్ అంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. అకౌంట్లో ఉండే డబ్బంతా కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. ఇది ఆండ్రాయిడ్ అప్లికేషన్ ప్యాకేజ్. దొంగ యాప్ వివరాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఆ ఏపీకే ఫైల్ మీద క్లిక్ చేస్తే చాలు, వాళ్ళ అప్లికేషన్ మొత్తం మన దాంట్లోకి డౌన్లోడ్ అయిపోతుంది. అంతే, ఇక మన ఫోన్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినట్లే. బ్యాంకు వివరాలు, పిన్ను, ఓటీపీ, సివివి నెంబర్స్ అన్నీ కూడా మన చేతి నుంచి మిస్ అయినట్లే. ఇప్పుడు కొత్తగా ఎస్బీఐ యోనో యాప్ల కింద, పీఎం కిసాన్ యోజన యాప్ల కింద కూడా ఇలాంటి అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోమని వస్తూనే ఉన్నాయి. సో జర జాగ్రత్త ఫ్రెండ్స్, ఎవరైనా ఏపీకే ఫైల్స్ పంపిస్తే అస్సలు క్లిక్ చేయొద్దు.